ఇక అమరావతి రైతుల ఆందోళనపై ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. సమస్యల పరిష్కారమే లక్ష్యంగా వారితో త్రీ మెన్ కమిటీ మరోసారి సమావేశమైంది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఏపీ మంత్రి Narayana, Tadikonda M L A Shravan Kumar, C R D A commissioner Kannababu, అదనపు కమిషనర్ భార్గవ్ తేజ్ తో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు. అమరావతి రైతుల డిమాండ్లపై త్రీ మెన్ కమిటీ చర్చించింది. ఇప్పటికే ఈ నెల పదిన తొలి సమావేశం జరగ్గా ఆ భేటీలో చర్చించిన అంశాల పురోగతితో పాటు రైతులు లేవనెత్తుతున్న ఇతర సమస్యలపైన ఫోకస్ చేశారు త్రీ మెన్ కమిటీ సభ్యులు. అమరావతి రైతుల డిమాండ్లేంటో ఒకసారి చూద్దాం. పదకొండేళ్ల క్రితం తీసుకున్న భూముల అభివృద్ధి, తొలి దశ భూముల అభివృద్ధి తర్వాతే రెండవ దశ భూసేకరణ, బ్యాంకుల దగ్గర లోన్లిప్పించడం, జరీబు, మెట్ట, గ్రామకంఠం భూముల సమస్యలు, ఏడు వందల ఎకరాల రిజిస్ట్రేషన్ల పెండింగ్ వివాదం, అమరావతి రైతు జేఏసీ నేతలపై కేసులెత్తివేత, రాజధాని సరిహద్దులు వెంటనే తేల్చడం. ఇక రైతుల డిమాండ్లపై త్రీ మెన్ కమిటీ ఎలాంటి హామీలు ఇచ్చిందో ఓసారి చూద్దాం. ఆరు నెలల్లో అన్ని సమస్యల పరిష్కారం, ప్రతి రెండు వారాలకోసారి రైతులతో భేటీ, అప్పటికప్పుడే సమస్యల పరిష్కారానికి చర్యలు, జరీబు, మెట్ట, గ్రామకంఠం భూములపై ప్రత్యేక దృష్టి, లంక అసైన్డ్ భూముల ఎన్జీటీ కేసుల పరిష్కారం, జనవరి నుంచి ఇరవై ఐదు గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన, రైతుల రిటర్నబుల్ ప్లాట్ల రిజిస్ట్రేషన్లు వేగవంతం. అయితే ఏపీ ప్రభుత్వం సానుకూలంగా ఉన్న అధికారుల నిర్లక్ష్యంతో సమస్యలు పరిష్కారం కావడం లేదని అమరావతి రైతు జేఏసీ నేతలు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలోనే ఇకపై రైతుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించబోతున్నట్లు మంత్రి నారాయణ ప్రకటించారు.
ఏ రైతు అయితే ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అమరావతి రాజధానికి యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారో వాళ్ళ మాట నమ్ము చేయకుండా ఖచ్చితంగా ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు ఆరు నెలల్లో ఈ సమస్యలన్నింటినీ సాల్వ్ చేస్తాం. కొన్ని కోర్టు కేసులు ఉండటం, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉండటం వల్ల వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఏదో రోజు కూడా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ప్లాట్ల అలాట్మెంట్ కూడా యాక్చువల్గా ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఏడు వందల పంతొమ్మిది ఎకరాలకి ఇంకా ఇవ్వాలి. రెగ్యులర్గా మంత్రి గారు, శాసనసభ్యులు మేము కూర్చొని డిస్కస్ చేస్తూ రైతులతో కూడా చేసి అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాం.
మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, రైతులు తమ సమస్యలతో పాటు ప్రభుత్వం సానుకూలంగా ఉన్న అధికారుల నిర్లక్ష్యమే ఇక్కడ ప్రధానంగా కనిపిస్తోందంటూ తమ వాదనలు వినిపించారు త్రీ మెన్ కమిటీ ముందు. సో ఈ విషయంపై ప్రభుత్వం ఏమైనా కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తోందా?
కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం అవసరం కూడా అక్కడ అవసరం లేదు. ఎందుకంటే చాలా చిన్న చిన్న విషయాలే, సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి అత్యంత ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం, అత్యంత ప్రతిష్టాత్మకమైన, అత్యంత ప్రాధాన్యత కలిగిన కార్యక్రమం అమరావతి రాజధాని నిర్మాణం. సో ఆ నిర్మాణానికి సంబంధించి బయటంతా అమరావతిలో పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, లేకపోతే అమరావతి నిర్మాణం జరుగుతుందని ఒకవైపు ప్రచారం జరుగుతుంటే, మరొకవైపు లోపల చిన్న కోఆర్డినేషన్ ఇష్యూస్ వల్ల అక్కడ చాలా చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా కనిపిస్తూ కొంత గందరగోళమైన వాతావరణం ఏర్పడింది. వాస్తవానికి రైతులు గత పదకొండు సంవత్సరాలుగా ల్యాండ్స్ ఇచ్చి వాళ్ళు ఇంకా వాళ్ళ కొన్ని రిటర్నబుల్ ప్లాట్స్ కానీ కొంతమందికి చాలా తక్కువ మందికే కొన్ని మిగతా చిన్న చిన్న ఇష్యూస్ ఉండడం వల్ల వాటిని అడ్రస్ చేయమని సాధారణ సిఐడి ఆఫీస్కి వెళ్తున్న నేపథ్యం కనిపించింది. కానీ అక్కడ అవి జటిలమైన సమస్యలు కావడం, వాటికి విధానపరమైన నిర్ణయాలు అవసరం కావడం, అదే సమయంలో కోర్టుకు సంబంధించిన ఇష్యూస్ ఉండడం, సాంకేతిక అంశాలు ముడిపడి ఉండడంతో వాటిని రైతులకి వివరించడంలో, రైతులకి అవగాహన కల్పించడంలో సిఆర్డీ అధికారులు విఫలం చెందడం వల్ల అవి పెద్దగా కనిపించే ప్రయత్నం జరిగింది. సో దాన్ని అడ్రస్ చేయడానికే త్రీ మెన్ కమిటీని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రిని దృష్టికి వెళ్ళాయి. అక్కడున్న రైతులు తమ పదకొండు సంవత్సరాల క్రితం తమ భూములు ఇచ్చినప్పటికీ కూడా చాలా మందికి రిటర్నబుల్ ప్లాట్లు వచ్చినా ఇంకా అభివృద్ధి జరగకపోవడం, మిగతా చిన్న చిన్న సమస్యలు అలాగే ఉండడం పైన ముఖ్యమంత్రి చెప్పడంతో ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకుని ఒక త్రీ మెన్ కమిటీని నియమించారు. అది త్రీ మెన్ కమిటీలో కేంద్ర మంత్రి పెమ్మసాని, అలాగే రాష్ట్ర మంత్రి నారాయణ, అలాగే స్థానిక ఎమ్మెల్యే తాడికొండ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ ఉన్నారు. ముగ్గురు కలిసి ఇకపైన ప్రతి రెండు వారాలకు ఒకసారి ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకుని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అడ్రస్ చేస్తూ వాటిని తీసుకెళ్లడం వల్ల కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉండవని నిర్ణయించారు. ఇప్పుడున్న వాటిలో దాదాపుగా ముప్పై నాలుగు వేల ఎకరాల రైతులు ల్యాండ్స్ ఇస్తే పూలింగ్లో దాదాపుగా ముప్పై మూడు వేల మూడు వందల ఎకరాలకు రిజిస్ట్రేషన్ అయిపోయింది. ప్లాట్స్ అన్ని ఇచ్చేసారు, రిటర్నబుల్ ప్లాట్స్ కేవలం ఏడు వందలు మాత్రమే ఉన్నాయి. వాటికి కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. వాటికి సంబంధించి కావచ్చు, లేకపోతే మిగతా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అక్కడ సాంకేతికపరమైన విషయాలు, గ్రామ కంటాలకు సంబంధించి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి. మిగతా మెట్ట భూములకు సంబంధించి కావచ్చు, జరీబు భూములకు సంబంధించి కావచ్చు, అక్కడ కొన్ని స్థానికంగా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయి. సో వాటిని అన్నింటినీ పూర్తి చేసి ఇరవై ఐదు గ్రామాల్లో ఆరు నెలల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఆ తర్వాత టేకాఫ్ చేయడానికి, పూర్తి స్థాయిలో నిర్మాణాలను ముందుకు తీసుకెళ్ళడానికి అవసరమైన ప్రణాళికల్ని, బ్లూ ప్రింట్ని రూపొందించుకుని ముందుకు వెళ్తున్నట్టుగా ఈరోజు మంత్రులు చెప్పారు. సో ఇకపైన ఇట్లాంటి సమస్యలు ఉండబోవు, ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలే కాబట్టి త్వరలోనే అవన్నీ పరిష్కారమై అమరావతి అనుకున్న ప్రకారమే ముందుకు వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. ఆ నారాయణ టీవీ నైన్తో కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా వచ్చే మూడేళ్లలో రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తామని మరొకసారి చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఈ రకంగా చిన్న చిన్న ఇష్యూస్ని దాటుకుని ముందుకు వెళ్తున్న నేపథ్యం అయితే అమరావతిలో కనిపించింది.
ఎస్.